karkataka rashi. అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది?
karkataka రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. karkataka rashi వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, ప్రతి విషయంలోనూ మీరు ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి సంబంధించిన విషయాల్లో మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడం, పెద్దల సహకారం, ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉండే స్త్రీలతో మీరు ఆశించిన పనులలో మీరు ముందుకు వెళ్ళడానికి వారి సహకారాన్ని మీరు పొందడానికి అవకాశం ఉంది. ఉన్నత విద్య విషయంలోనూ మీకు అనుకూలతలు అనేవి గోచరిస్తున్నాయి. అలాగే మీ శ్రమకి తగిన ప్రతిఫలం లభించడం అనేది, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం అనేది, దూర ప్రదేశాల్లో నూతన విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి విద్యా సంబంధమైన విషయాల్లో నూతన అవకాశాలు రావడం అనేది, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు, అలాగే ఆధ్యాత్మిక విషయాలలో ఎక్కువ ఆలోచనలు బాగుంటాయి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. సింహరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ముందుకు పెడతారు. ఆ విషయంలో ఇతరుల యొక్క విమర్శలకి గురయ్యే అవకాశం ఉన్న రీత్యా కొన్నిసార్లు స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అధికంగా ఉంటాయి. అంటే చేసే వృత్తిపరమైన విషయాలలో ఇతరుల జోక్యం కానీ, లేదా వృత్తికి సంబంధించిన ప్రయాణాలు కానీ కొంత అధికంగా ఉండడం, అలాగే ఆకస్మికంగా కొత్త బాధ్యతలు ఏర్పడడం వల్ల అది అడ్జస్ట్ అయ్యే విషయంలో కూడా కొంత చికాకులు లాంటివి ఏర్పడినప్పటికీ కూడా మీరు మీ యొక్క తెలివితేటలతో ఎలాంటి సమస్యనైనా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరు. అలాగే వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. దూర ప్రదేశాల్లో వృత్తి కొరకు చేసే ప్రయత్నాలకు కూడా చాలా వరకు అనుకూలతలు, అవకాశాలు లభ్యం.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి దూర ప్రదేశాలలో అవకాశాల కొరకు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. తండ్రి ఆరోగ్యం కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే అసంతృప్తి అనే దాన్ని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. ఈ ఆధ్యాత్మికత చింతన పెంచుకుంటారు. సామాజిక సేవ చేస్తారు. ఇతరుల సహకారం అనేది మీకు లభ్యమవుతుంది. విదేశీ విద్య కొరకు ఎక్కువ ఆలోచనలు చేసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం కలిగిన వ్యక్తులు, ఉన్నత స్థాయి వ్యక్తులు, విద్యా సంబంధమైన వ్యక్తులతో మీకు మంచి మైత్రి బంధాలు బలపడతాయి. వారి సలహా సహకారంతో కూడా మీరు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ మీ యొక్క అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలలో వారి సహకారంతో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.